జై సేవాలాల్, జై భారత్. నా పేరు రమేష్ నాయక్ గుగులోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు మనం డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం తానంచర్ల రెవెన్యూ గ్రామ పంచాయతీలో ఉన్న ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహ ఆవిష్కరణ 7వ తారీఖు 4వ నెల రోజున కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే దాంతో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంబేద్కర్ గారికి సముచిత స్థానం కల్పించడం కోసం అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ ఇక్కడ జరిగిందని నేను అనుకుంటా ఉన్నాను. అయితే మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే సూక్తి చెప్పిండో ఆ సూక్తికి విరుద్ధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ సూక్తిని రాయడం చాలా రాంగ్గా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చెప్పింది బోధించు, సమీకరించు, సాధించు. అంబేద్కర్ గారు చెప్పింది ఏమిటి, వీళ్ళు రాసింది ఏమిటి? అంబేద్కర్ గారు క్లియర్గా ఇంగ్లీష్లో ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్ అని చెప్పడం జరిగింది. ఈ యొక్క పదాలు ఒక క్రమ పద్ధతిలో ఈ యొక్క ఉద్యమ పంతాను నిర్మించడంలో, బహుజనుల రాజ్యాధికారాన్ని సాధించడంలో ఈ యొక్క ఏదైతే అంబేద్కర్ గారి లైన్లు ఉన్నాయో ఎడ్యుకేట్, అజిటేట్ అలాగే ఆర్గనైజ్ అనే లైన్స్ని ఇక్కడ రాంగ్గా రాయడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తేవడం కోసం ఇవాళ మేము వీడియో ఒకటి షూట్ చేస్తూ ఉన్నాం. ఇది ఎడ్యుకేట్ అంటే విజ్ఞానించడం, బోధించడం, ఇది నక్సలైట్ పంత. అలాగే ఇక్కడ నెక్స్ట్ది యాజిటేట్, సంఘర్షణకు గురవ్వాలి, మనలో మనం మనతో ఉద్యమానికి ఉద్యమించాలి. దాని తర్వాత ఆర్గనైజ్ చేయాలి. ఎవరైతే విజ్ఞానవంతులు ఉన్నారో, ఎవరైతే ఈ సమాజం కోసం తమలో తాము సంఘర్షణకు గురవుతున్నారో, యాజిటేషన్కు గురవుతున్నారో, ఆ యాజిటేషన్కు గురవుతున్న వారిని రాజ్యాధికారం వైపు ఈ యొక్క బహుజనులు రాజ్యాధికారం సాధించడం కోసము జ్ఞానవంతులయ్యి తమకు తాము సంఘర్షణకు గురవుతున్నారో వారిని ఆర్గనైజ్ చేయడం కోసం అంటే వ్యవస్థీకరించాలి. ఈ యొక్క సూక్తులను ఒకవేళ మీరు రాసినా కూడా it is బోధించు, సమీకరించు, లేకుంటే ఉద్యమించు అనేది ఉండాలి. బోధించు, ఉద్యమించు, తర్వాత సమీకరించి ఉండాలి. కానీ ఇవి విరుద్ధంగా ఈ యొక్క నోటేషన్ను మార్చి ఇక్కడ సూక్తిని రాయడం జరిగింది. ఈ సూక్తిని నిర్వాహకులు కానీ ఈ యొక్క మన యొక్క ఏదైతే అంబేద్కర్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో సీత మధు గారు కానీ, లేకుంటే మనకు అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అతి త్వరగా ఈ యొక్క గద్దె పైన ఉన్న ఈ నోటేషన్ను మార్పించాలని మేము లంబాడీ ఐక్య వేదిక ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎడ్యుకేట్ అని ఇంగ్లీష్లో రాయండి, తర్వాత అజిటేట్ అని ఇంగ్లీష్లో రాయండి, దాని తర్వాత ఆర్గనైజ్ అని ఇంగ్లీష్లో రాసి దాని తర్వాత ఎడ్యుకేట్ కింద బోధించు అంటే నక్సలైట్లు చెప్తారు, దాన్ని మనము విజ్ఞానించు. ఎడ్యుకేట్ చేయడం అంటే ఒక సమాజంలో అందరూ లిటరేట్సే, ప్రతి ఒక్క లిటరేట్ విజ్ఞానవంతుడు కాదు, ఈ సమాజం పైన విజ్ఞానం సాధించిన వ్యక్తి కాదు ఈ యొక్క ప్రతి లిటరేట్. కాబట్టి ఈ లిటరేట్ అయిన వ్యక్తి విజ్ఞానింపబడాల. ఈ సమాజం పైన జరుగుతున్న ఏదైతే అవాంఛనీయ సంఘటనలు, అవాంఛనీయ కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రహించగలిగిన వాళ్ళు ఉండారు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ అంటే విజ్ఞానించు అని రాయండి. అలాగే సంఘర్షణకు గురవుతున్నారు, భారత బహుజనులకు రాజ్యాధికారం రావాలి, అంబేద్కర్ చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించాలి, బహుజనులకు రక్షణ కల్పించాలని సంఘర్షణకు గురి అయ్యేవాళ్ళు. మన సమాజం ఎందుకు ఇలా ఉంది, మన సమాజం ఎందుకు ఇంకా బానిసత్వంలో ఉంది, మన సమాజం ఎందుకు ఇంకా గులాంగిరిలో ఉందని చెప్పేసి ఆ రోజు పూలే గారు బాధపడ్డదాన్ని మన వాళ్ళు లోపలికి సంఘర్షణకు గురయ్యే వాళ్ళను మనము వాళ్ళ సంఘర్షణకు గురయ్యే వాళ్ళని గుర్తించాలి. వాళ్ళని గుర్తించి అట్లాంటి వారిని ఆర్గనైజ్ చేయాలి. వాళ్ళని ఆర్గనైజ్ చేసి బహుజన రాజ్యం కొరకు మనం పోరాటం చేయాలి, ఉద్యమం చేయాలనేది అంబేద్కర్ గారు మనకిచ్చిన ఈ మూడు లైన్ల యొక్క సారాంశం. ఈ మూడు లైన్లు రోడ్డు మీద ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా ఇవి అందరినీ ఆకర్షిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క నోటేషన్ను అతి త్వరగా మార్చాలని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా మీకు ఒక విన్నవిస్తా ఉన్నాం. ఈ యొక్క నోటేషన్ను మార్చి అంబేద్కర్ గారు చెప్పిన వరుస క్రమాన్ని మీరు ఇక్కడ ఉంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై సేవాలాల్, జై భీమ్, జై భారత్.